హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఇంకో పచ్చడితో వచ్చేసాను. సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అసలు కలర్ఫుల్గా భలే ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, ట్రై చేయండి. ఉన్న కొంచెం ఇంగ్రీడియంట్స్తోనే ఇలా పచ్చడి చేశాను. పచ్చడి 2 డేస్కి ఒకసారి చేస్తూ ఉంటాను అని చెప్పాను కదా. ఇప్పుడు ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నచ్చితే లైక్ చేయండి. ఇంకా చింత చిగురు హాఫ్ ఉంది, ఒక 10 గ్రామ్స్ అంత ఉంటుంది. టొమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ తీసుకొని నీట్గా చింత చిగురిని కట్ చేయలేదు, అలానే కడిగేసుకొని పచ్చిమిర్చి, చింత చిగురు మిగిలినవన్నీ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. వంకాయ కూడా వేస్తున్నాను. నా దగ్గర వైట్ వంకాయ ఒకటి ఉంది. ఆ వైట్ వంకాయని కూడా పొడవుగా కట్ చేసేసుకొని వేసుకున్నాను కళాయిలో. పచ్చిమిర్చి చూపించాను కదా, పచ్చిమిర్చి వేసుకొని ఆయిల్ ఒక 3 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను, ఎక్కువగా వేయట్లేదు, సరిపోతుంది ఈ చిన్న స్పూన్ తోటి. వేసేసుకొని లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టి మగ్గించేసుకుందాము. ఈజీగానే ఫ్రై అయిపోతాయి మన వంకాయ, పచ్చిమిర్చి. ఇవి తక్కువ క్వాంటిటీనే కాబట్టి ఈజీగానే ఫ్రై అయిపోతాయి. చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మరీ డీప్గా అవసరం లేదు. కలర్ మారిపోయింది, మగ్గిపోయింది. వంకాయ, పచ్చిమిర్చి రెండు ఈజీగా అదిగోండి నొక్కి చూస్తున్నాను, ఫ్రై అయిపోయింది. ఇవి కలుపుతూ ఇలా రెండు వైపులా ఫ్రై చేసేసుకుంటే మన ఇంగ్రీడియంట్స్ ఫ్రై అయిపోతాయి. ఇవి ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకొని మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసి ఫ్రై చేసుకుందాము. అదేనండి చింత చిగురు ప్లస్ టొమాటో. ముందుగా ఇవి పక్కన తీసేసుకొని చింత చిగురుని ఫ్రై చేసుకుందాము. చింత చిగురు ఈజీగానే ఫ్రై అయిపోతుంది, ఆకు కాబట్టి ఇంకా 3 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇంకా ఆయిల్ వేయట్లేదు, ఆ కళాయిలో ఉన్న ఆయిలే సరిపోతుంది. వేసేసుకొని చక్కగా 3 మినిట్స్లో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటే గుప్పెడున్న ఆకు పిరికెడంత అయిపోయింది. చూపిస్తాను చూడండి, అది కూడా టెక్స్చరు ఇలా కలుపుతూ ఇదిగోండి చూడండి, ఒక్క 1 స్పూన్ అంతా అయిపోయిందనమాట. ఇంకా పక్కకు తీసుకొని దీన్ని కూడా అదే కళాయిలో టొమాటోని బద్దలుగా చేసుకున్నాను, 2 పీసెస్గా సరిపోతుంది. అవి కూడా వేసుకొని ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకుందాము. 2 కానీ 3 కానీ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. 3 స్పూన్స్ వేసేసుకొని లో ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. టొమాటో ఈజీగానే మగ్గిపోతుంది. ఫ్రై చేసేసుకొని ఇంకా రోల్ని సిద్ధం చేసేసుకొని ఉప్పు ఒక 1 స్పూన్ అంత వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. వంకాయ పచ్చిమిర్చిని ముందుగా నలిగేంత వరకు దంచుకుంటున్నాను. దాంట్లోనే హాఫ్ గర్భం వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా దంచుకుందాము నలిగేంత వరకు.
దంచేసుకొని దాంట్లో మనం ఇంకా చింతాకు అదే చింత చిగురు ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. వేసేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచేసుకుందాము. అది కూడా నలిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసేసుకొని చక్కగా రుబ్బుకుంటే మన టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ అయిపోతుందండి. నేను ఉల్లిపాయ చూపించాను కదా, వెయ్యట్లేదు, వెల్లుల్లి వేసాను. ఇంకా సారీ ఉల్లిపాయ చూపించినందుకు. ఇంకా టొమాటోని కూడా వేసేసుకొని మొత్తంగా చక్కగా నలిగేంత వరకు దంచేసుకొని మన పచ్చడిని తాలింపు వేసేసుకుందాము. టొమాటో కూడా ఈజీగానే నలిగిపోతుంది. టొమాటో వేసాక జాగ్రత్తగా రుబ్బుకోండి. పచ్చడిని దంచడం కంటే రుబ్బేసుకుంటే మన టేస్టీ టేస్టీ పచ్చడి ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కాంబినేషన్స్ ట్రై చేస్తూ మన టేస్ట్కి తగ్గట్టు రెడీ చేసుకుంటూ ఉండండి. చాలా చాలా బాగుంటాయి రెసిపీస్, ట్రై చేయండి కొత్తగా. ఉప్పు కాస్త సరిపోలేదు, మళ్ళీ ఇంకొక స్పూన్ వేసాను, చిన్న స్పూన్ తోటే వేసుకొని చక్కగా ఇలా రుబ్బేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ రెడీ అయిన పచ్చడిని ఒక బాక్స్లోకి తీసేసుకొని నీట్గా అలా బండను తుడిచేసుకొని ఒక బాక్స్లోకి తీసేసుకొని ఇంకా తాలింపు వేసేసుకుందాము. తాలింపులో కూడా ఇంగ్రీడియంట్స్ మీకు తెలిసినవే కదా, హెల్దీ కాంబినేషన్స్ టేస్టీగా ఉండేలాగా ట్రై చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఎప్పుడూ ఒకేలా తినకుండా. నేను చేస్తున్న రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేయండి, నా వీడియోస్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. టేస్టీగా ఇంకా కొత్త కొత్తగా ఏం చేయాలో మీకు చూపిస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి తాలింపు కోసం వచ్చేసాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ ఒక 2 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకోండి అవసరం ఉంటే. నాకు ఆ టొమాటోస్ ఫ్రై చేసిన ఆయిలే సరిపోయింది, ఇంకా దాంట్లోనే ఫ్రై చేసేసుకుంటున్నాను. తాలింపు గింజలు ఒక 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను వేసేసుకొని హై ఫ్లేమ్లోనే 3 మినిట్స్లో ఫ్రై అయిపోయింది. ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మలంత కరివేపాకు వేసుకొని తాలింపుని పచ్చడిలో మిక్స్ చేసుకుంటే అస్సలు సూపర్ టేస్టీ పచ్చడి సూపర్గా రెడీ అయిపోయినట్టేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రై అయిపోయింది. కరివేపాకు 2 రెమ్మలంతా వేసుకొని దాన్ని కూడా లైట్గా అలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మన పచ్చడిలో మిక్స్ చేసేసుకోవడం. వేడి వేడి అన్నంతో పచ్చడి తినండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేయండి. Thank you for watching friends, take care. చూడండి మిక్స్ చేసేసుకుంటున్నాను. అది బరువుగా ఉంటుంది కదా ఐరన్ కళాయి, అందుకే చేయి పట్టుకోవడానికి కాస్త ఇబ్బందిగా ఉంది, కాలుతుంది కాబట్టి. ఇంకా పచ్చడిలో వేసాక ఇప్పుడు చూపిస్తాను. చూడండి కలర్ఫుల్గా భలే ఉంది కదా. Bye friends.